పొడి చేస్తున్నా చూడండి. వాటికి కావాల్సిన పదార్థాలు: ధనియాలు ఒక కప్పు, శనగపప్పు ఒక కప్పు, మినపప్పు అండ్ జీలకర్ర, ఇందులోకి ఎల్లిపాయలు. ఇవి వేయించుకోవాలి ఫస్ట్, ఆయిల్లో కాకుండా ఇవి ఆయిల్లో వేయించాలి. ఆయిల్ పెట్టాము. ఇందులో పుదీనా ఆకు ఆరబెట్టుకోవాలి ఫస్ట్, కడుక్కొని ఆరబెట్టుకొని ఇందులో వేసాను. కొంచెం వేగాలి, కలర్ వచ్చేదాకా వేపాలి. పచ్చివాసన పోయేదాకా, పచ్చివాసన పోవాలండి. సిమ్లో పెట్టుకొని ఇట్లా గోలించుకోవాలి, వేపాలి. ఈ పుదీనా ఫ్లేవర్ మస్తు ఉంటుంది. కొంచెం గలగల అండదండి. ఉంటున్నా. వాటికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు ధనియాలు, ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు జీలకర్ర, ఇంకో కప్పు శనగపప్పు, పచ్చిమిర్చి, చింతపండు అండి. ఇవి వేయించుకోవాలి. ఫస్ట్ ఇది పొడి చేసుకోవాలి, మిక్సీ పట్టాలి ఫస్ట్. ఇవి రెండు కలిపి మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత ఇది ఆకుని ఇందులో వేసుకోవాలి, మిక్సీ పట్టిందల్లా. ఇప్పుడు చూపెడతాను మీకు. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీలో వేసుకోవాలి. ఇలా ఎల్లిపాయలు వేసుకోవాలి, మర్చిపోయామండి, ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇలా రావాలి పొడి. ఇలా చేసుకోవాలి పొడి. ఫస్ట్ అన్ని మిక్సీలో వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేయాలి.
ఇది పుదీనా పొడి రెడీ అండి. చూడండి, పుదీనా ఫ్లేవర్ సూపర్ ఉంటుందండి. ఇది హెల్త్కి మంచి మంచి, ఇడ్లీలోకి, దోశలకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుంటే అదిరిపోతుందండి, కొంచెం చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోవాలండి. మీరు చూసి మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉందో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఎలా ఉందో చెప్పండి.